హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు జూను పద్నాలుగు తారీఖు పద్నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను అడ్వాన్స్ చేస్తే వాళ్ళకి ఏ ఏ వెహికల్ కావాలా, ఏ కలర్ కావాలా, ఏ మోడల్ కావాలా కావాలా అని దాన్ని బట్టి నేను వెహికల్స్ అయితే నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా టైం తీసుకొని నేను కంటైనర్ ద్వారా అయితే పంపిస్తూ ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు, నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తున్నాను. నేను మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు కొద్దిగా పాత వీడియో చూస్తే ఒక ఐడియా అనేది వస్తుంది. నేను ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ విధంగా క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ ప్రైస్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో ఆర్డర్ మీద అయితే నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఎండలు అయితే ఇంకా తగ్గలేదు. ఢిల్లీకి రావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎండలు తగ్గిన తర్వాత ఢిల్లీకి అయితే రండి. ఇప్పుడు ఢిల్లీలో ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ ఈ విషయం కూడా, ఈ మాట కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియో కూడా రెండు నిమిషాల్లో నేను అయితే క్లోజ్ చేస్తాను. బండి ఈ వెహికల్ వచ్చేసి మారుతి విటారా బ్రీజా ZDI Plus రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్. వెహికల్ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి చాలా బాగుంది. నేను మొత్తం చెక్ చేసినాను. ఇంజను, గేర్ బాక్సు, షాక్ అబ్జర్లు, సస్పెన్షను, టైర్లు వీళ్ళు మొత్తం ఆల్ ఓకే. ఇంటీరియర్లు మొత్తం నీట్గా ఉంది. ఎనభై ఎనిమిది వేలు. भाई अंगली काट दो, तुम्हारा अंगली दिख रहा उधर. ఎనభై ఎనిమిది వేలు. इधर अंगली दिख रहा కెమెరా के पास. ఎనభై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఢిల్లీలో ఈ వెహికల్ ఎవరి దగ్గర అయితే ఉందో అతని దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. బండి చాలా బాగుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, air bag, steering music control, steering Bluetooth control, cruise control, auto climate control. Reading వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు. కలర్ వచ్చేసి dual tone, blue white dual tone. టైర్లు వచ్చేసి ఫ్రంట్లో వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బండి క్వాలిటీ ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ సౌండ్ అనేది లేదు. ఇక్కడ ఢిల్లీలో ప్రైస్ చెప్పడం వచ్చేసి మారుతి విటారా బ్రీజా ZDI Plus రెండు వేల పదిహేడు సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది. ప్రైస్ అనేది ఇంకో ఇంకోసారి చెప్తాను. మారుతి విటారా బ్రీజా ZDI Plus రెండు వేల పదిహేడు సింగిల్ ఓనరు, ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం నేను చూపిస్తాను. డోర్లు, డిక్కీ, ఎంట్రీలు, ఇంజను మొత్తం నీట్గా నిదానంగా నేను చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా స్కిప్ కాకుండా అయితే చూడండి. ఎక్కడ టైమింగ్ ఇంతవరకు ఎక్కడ రస్ట్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్ ఉన్నాయి, ఎక్కడ రస్ట్ అనేది లేదు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫ్రంట్లో కంపెనీ గ్లాస్ ఉంది. ఇప్పుడు అయితే బ్రేక్ అయితే అయింది. ఢిల్లీలో బండి ఈ వెహికల్ ఎవరి దగ్గర అయితే ఉందో అతను చేంజ్ చేసి ఈ వెహికల్ అయితే ఇస్తా అంటున్నాడు. ఒకసారి నేను మొత్తం వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. బండి చాలా బాగుంది ఇది. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ చెప్తాను చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే నాకు ఫోన్ చేసినారంటే కూడా నేను ఆర్డర్ ఇచ్చినారంటే నా ఆర్డర్ మీద వెహికల్స్ అయితే నేను పంపిస్తూ ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.
అనుకున్నా కెమెరా స్ట్రేట్ ऐसा पकड़े ना सीधा, तुम ऐसे पकड़े ना तो ऐसा अंगली दिख रहा तुम्हारा।
हम्म, सीधा ही पकड़ा है। हाँ, तो
ఇది బ్లూ కలర్ డ్యూల్ టోన్. జర ఇంజన్ ఉఠావా, చాలా బాగుంది వెహికల్ ఇది. Bonnet keyless entry, auto fold mirror, pedals కూడా చూపిస్తాను చూడండి. Push button start, steering music control, చాబీ లేలే భయా. ఒకసారి ఫస్ట్ నేను ఇంజన్ చూపిస్తాను చూడండి.
नहीं बता दिया है।
మొత్తం షీల్డ్ ఉంది,
ठीक है।
ఇక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. నేను క్వాలిటీ ఉంటేనే బండి వెహికల్స్ అయితే తీసుకుంటాను, ఏవి పడితే అవి తీసుకోను. నేను డోర్లు కూడా చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్లో వచ్చేసి ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలా వీల్స్, బ్రేక్ డ్రమ్స్ కూడా బాగానే ఉన్నాయి. రస్ట్ అనేది ఎక్కడా లేదు, మొత్తం షీల్డ్ ఉంది వెహికల్ అయితే. రీడింగ్ ఎనభై ఎనిమిది వేలు. ఏసీ కూడా బాగా షీల్డ్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ ప్లేయరు. బ్యాక్ వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటాయి. డిక్కీ కూడా మొత్తం షీల్డ్ ఉంది, రస్ట్ అనేది కూడా లేదు.